అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Dr.Swarna's Lifeline. ఈ మూడే కనుక మన దగ్గరుంటే మనం చాలా హ్యాపీగా ఉంటాం, చాలా సూపర్గా ఉంటాం. ఏంటా మూడు? ఈ మూడింటిని అస్సలు విడిచిపెట్టకూడదు. మీ దగ్గర ఒక కంఠభూషణముగా ధరించుకోవాలి అంటారు. అంటే మీ దగ్గరే ఉండాలి. ఒకటి ఉత్సాహం, రెండు చిరునవ్వు, మూడు ధన్యవాదములు. ఉత్సాహం, ఎప్పుడు ఉత్సాహంగా ఉండాలి. అంటే హ్యాపీగా, అంటే చాలా ఖుషి ఖుషిగా ఉండాలి ఎప్పుడు కూడా. అంటే మనము డల్లగా ఉండి మనం ఏదో పోగొట్టుకున్నట్టు, రాబోయే విపత్తుని వస్తా ఉన్నట్టు కనుక మనం ఆలోచించుకున్నాం అనుకోండి, మన దగ్గర ఉత్సాహం వెళ్ళిపోయి నిరుత్సాహం వచ్చేస్తుంది. సో ఎప్పుడు ఉత్సాహంగా ఉండాలి. కొంతమందిని చూస్తే అసలు చాలా హ్యాపీగా ఇలా ఇలా ఏంటో చాలా వాళ్ళని చూస్తే ఇంత హ్యాపీగా మీరు ఎలా ఉండగలుగుతున్నారు అని అడుగుతాం. సో మనం కూడా ఉత్సాహంగా ఉండాలి. సెకండ్ వన్, ఎప్పుడూ మనలోనూ చిరునవ్వు తాండవమాడుతూ ఉండాలి, నవ్వుతూ ఉండాలి. నవ్వడం వల్ల మన బాడీలో ఉన్నటువంటి అన్ని నాడులు కూడా ఉత్తేజమవుతాయి. అది ఒక యోగా లాంటిది, ఒక ధ్యానం లాంటిది. నవ్వుతూ ఉండాలి. నిద్రలో కూడా నవ్వుతూనే ఉండాలి. చూడండి, చిన్నపిల్లలు నిద్రలో నవ్వుతుంటే భలే నవ్వుతున్నారని ఉత్సాహపడిపోతూ ఉంటా. మోము మీద నవ్వుని అస్సలు చెరగనివ్వద్దు. నవ్వడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. అంటే మీరు ఎప్పుడు నవ్వాలో ఎప్పుడు నవ్వకూడదో మీకు తెలుసు అనుకోండి, అది కాదు, ఎప్పుడు స్మైలీగా ఉండాలి. అప్పుడు మన బ్రెయిన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. మూడోది చాలా ముఖ్యమైనది, ధన్యవాదములు. ప్రతి చిన్న విషయానికి ధన్యవాదాలు చెప్పడం నేర్చుకోవాలి. అంటే చాలా మంది చెప్తారు, అంటే కొత్తగా చెప్పట్లేదు, రిమైండ్ చేసుకుని సరదాగా మాట్లాడుతున్నాను. అంటే ఒక మాట అలా పడుంటది కదా అని. మీకు అందరికీ ధన్యవాదాలు అలవాటే అవుతాయి. ధన్యవాదములు ప్రతిదానికి. అమ్మ టీ ఇస్తే thank you అమ్మ, లేకపోతే ఏం చేసినా మనకి ఎవ్వరు ఏది ఇచ్చినా thank you. ఒకసారి ఆలోచించకుండా ప్రతిదానికి మనం రుణపడిపోయి ఉంటాం. ఈ సృష్టికి రుణపడిపోయి ఉంటాం. రోజు ఉదయమే ఉదయించే సూర్యుడికి మనం రుణపడి ఉంటాం. అది 2 రోజులు లేకపోతే నథింగ్. అట్లానే సంధ్యా సమయానికి కూడా thanks, చంద్రుడికి thanks, మంచి గాలికి thanks, మంచి వాతావరణానికి thanks చెప్పుకుంటూ ఉంటే thanks చెప్పి కొలిది ఉత్తేజపడిపోతూ ఉంటుంది యూనివర్స్. అలాగే మానవ కోటిలో ప్రతి మానవుడు కూడా thanks చెప్పగానే చలించిపోతూ ఉంటారు. ఎవరైనా సరే సపోజ్ ఆటో దిగామనుకోండి, ఆటో అబ్బాయికి క్యాష్ ఇచ్చిన తర్వాత, మనీ ఇచ్చిన తర్వాత thank you అమ్మన్నాం అనుకో, లేదా ఏం పర్లేదు ఏం పర్లేదు అంటారు. వెజిటబుల్ సెల్లర్స్ కూడా thank you, ఏం పర్లేదు పర్లేదు అంటారు. మనం ప్రతి వారికి ప్రతి దానికి మనం thanks చెప్పడం నేర్చుకోవాలి. ఈ మూడు మన దగ్గర ఉంటే మనలో ఒకలాంటి మంచి భావన వస్తుంది. మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. ఈ మూడింటిని కూడా సరదాగా మన లైఫ్లో అలవాటు చేసుకుందాం. Thank you. నమస్తే.